హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈరోజు వీడియో వచ్చేసి మా ఊరిలో ఉన్న అమ్మవారి యొక్క గుడిని మీకు చూపిస్తాను. అమ్మవారి గుడి ఎలా ఉంటుందో, అమ్మవారి గుడిలోని ఇంకా ఏమేం దేవుళ్ళ గుడులు ఉన్నాయో మొత్తం మీకు వివరంగా చూపిస్తాను. మనం వీడియోలోకి వెళ్ళే ముందు ఎవరైనా ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ముందుగా మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్కి మరింత సపోర్ట్ ఇస్తారని కోరుకుంటున్నాను. సరే, ఇంక వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. చూస్తున్నారు కదా, ఈమె మా గ్రామ దేవత అయిన దుర్గమ్మ. ఈమెని ఏం కోరుకున్నా ఆవిడ మంచి కోరిక అయితే కన్ఫామ్గా మన కోరికల్లో నిజం ఉంటే మాత్రం ఆ కోరికను ఎలాగైనా నెరవేరుస్తారు. ఇదిగోండి, ఇక్కడైతే మనకి చిన్న చిన్న విగ్రహాలు కనబడుతున్నాయి కదా, అవన్నీ దుర్గమ్మవే. అలాగే ఇక్కడ కనబడుతున్న విగ్రహం వచ్చేసి సుబ్రహ్మణ్య స్వామిది. అమ్మవారి విగ్రహం ఎలా ఉంటుంది అంటే, అమ్మవారు వచ్చేసి రెండు సింహాల పైన కూర్చున్నట్టు విగ్రహం అనేది ప్రతిష్ఠించారు. అలాగే అమ్మవారికి ఎనిమిది చేతులు పెట్టి ఆ ఎనిమిది చేతుల్లోని ఆయుధాలు అయితే పెట్టి అమ్మవారి విగ్రహం తయారు చేశారు. ఇంకా ఆంజనేయ స్వామి గుడి అయితే ఇలా చిన్నగా పక్కనే అమ్మవారి గుడి పక్కనే ఆంజనేయ స్వామి గుడి కూడా ఉంటుంది. ఆంజనేయ స్వామిని కూడా ఇలాగైతే విగ్రహం అనేది ప్రతిష్ఠించారు. అలాగే ఇక్కడ విగ్రహం ముందే చిన్న ఆంజనేయ స్వామి విగ్రహం పెట్టి ఆ ప్లేట్లో పువ్వులతో కూడా ఆంజనేయ స్వామికి మనం పూజ చేస్తాము. వినాయకుడి గుడి కూడా అమ్మవారికి కుడివైపునే ప్రతిష్ఠించారు. ఇక్కడ కూడా సేమ్ ఆంజనేయ స్వామి గుడిలో ఎలాగైతే పెట్టారో వినాయకుడి ముందు కూడా వినాయకుడిది చిన్న విగ్రహం కూడా పెట్టి పువ్వులతో అలంకరించి రోజు పూజ చేస్తాము. అలాగే వినాయకుడు ఫోటో కూడా పెట్టి వినాయకుడికి చక్కగా పూజ అనేది మొదలు పెడతారు. ఇప్పుడైతే అమ్మవారికి ఎదురుగా సింహాన్ని పెట్టి ఇంకా ఇప్పుడైతే అమ్మవారికి ఎదురుగా సింహం యొక్క విగ్రహం అనేది ప్రతిష్ఠించారు. ఇంకా మనం బయటకి రాగానే సుబ్రహ్మణ్య స్వామి విగ్రహం అయితే మనకు కనబడుతుంది. సుబ్రహ్మణ్య స్వామిని ఇలాగా పసుపు కుంకుమలతో అలంకరించి పువ్వులతో అలంకరించి దీపం అయితే పెడతాము. ఇంకా సుబ్రహ్మణ్య స్వామి గుడి పక్కనే పోతురాజు స్వామి గుడి కూడా ఉంటుంది. పోతురాజు స్వామి గుడి కూడా అమ్మవారికి ఎదురుగానే పెట్టారు. పోతురాజు స్వామిని అమ్మవారికి ఎదురుగా ఎందుకు పెడతారో తెలుసా? పోతురాజు స్వామికి ఏడుగురు అక్కచెల్లెలు. ఏడుగురు అక్కచెల్లెలకి ఒకగానొక తమ్ముడు పోతురాజు స్వామి. అందుకే పోతురాజు స్వామిని అమ్మవారికి ఎదురుగా పెడతారు. తన అక్కలకి ఏ కష్టాలు రాకుండా చూడడానికి పోతురాజు స్వామి ఎప్పుడు బయటనే అమ్మవారికి కాపలా కాస్తూ ఉంటారు. అమ్మవారికి ఏం కష్టం వచ్చినా పోతురాజు స్వామి తట్టుకోలేరు. అందుకే ముందు పోతురాజు స్వామి గుడి ఎప్పుడు బయటన అమ్మవారికి ఎదురుగా పెట్టి అమ్మవారిని చూస్తున్నట్టే పోతురాజు స్వామిని విగ్రహాన్ని ప్రతిష్ఠిస్తారు ఏ గుడిలో అయినా సరే.
నాకు తెలిసిన కథ అయితే ఇదే. నేను చెప్పిన దాంట్లో ఏమైనా తప్పులుంటే నాకు క్షమించండి. ఏమైనా తప్పులుంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి అసలు పోతురాజు స్వామిని అమ్మవారికి ఎదురుగా ఎందుకు పెడతారో చెప్పండి. చూశారు కదా మా ఊరి గ్రామ దేవత అయిన దుర్గమ్మ ఆలయాన్ని. ఇంకైతే మీరు మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి మరింత సపోర్ట్ మన ఛానల్కి సపోర్ట్ చేయండి. అమ్మవారు పూల అలంకారంలో నిండుగా ఉన్నారు కదా.